To TRTV Telangana. నేను మీ అనిల్. గురుకుల సమస్యలు గత 8 నెలల నుండి కూడా ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ఫుడ్ బాగాలేదని, లేకుంటే ఫీజు రియంబర్స్మెంట్ అని చాలా విధంగా గురుకుల సమస్యలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. వీటి గురించి మనతో మాట్లాడడానికి ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు సార్ అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత పాలకులైనా కానీ ఈ పాలకులు కానీ గురుకులను అయితే కొంత చిన్న చూపు చూస్తూ ఉన్నారు. సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ధర్నా కూడా మీరు ధర్నా చౌక్లో చేస్తూ ఉన్నారు. మీరు ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
గురుకుల పాఠశాలల్లో, గురుకుల పాఠశాలలే కాదు, మొత్తము ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు బాగుపడతాయి అనేది అనుకున్నాం.
అవును
యాక్చువల్గా ఎన్నికల ముందు కూడా మేము విద్య, వైద్యం సంబంధించి ఈ ప్రభుత్వాలు దృష్టి పెట్టాలని ప్రచారం చేసినాం. కానీ విషయం ఏమిటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏది చేయాలని, ఇప్పుడు గురుకులాలలో చాలా వాటికి బిల్డింగులు లేవు, 80%కి బిల్డింగులు లేవు.
అవును
ఈ బిల్డింగ్లు కట్టాలంటే బడ్జెట్ కావాలి, కానీ ఆ బడ్జెట్ కేటాయించట్లేదు వాళ్ళు. దేశంలోనే పేరెన్నిక గల 10 మంది మేధావులు రేవంత్ రెడ్డి గారిని మిగతా మంత్రులను కలిశాం. కలిసి, సార్ గురుకులాలలో పాములు గరిచి చచ్చిపోతారు, ఎక్కడ గురుకులాల్లో పాములు గరిచి చచ్చిపోతున్నారు,
ఫుడ్ పాయిజన్ చనిపోతాను.
ఫుడ్ పాయిజనింగు, తర్వాత కొన్ని దగ్గరలో ఏంటంటే అదే రూములో తింటున్నారు, అదే రూములో పాఠాలు, కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఏమన్నా?
ఉండదు.
నేను ఇక్కడే తింటున్నా, ఈయన్నే ఒక బోర్డు పెట్టి పాట చెప్తున్నా, ఎందుకంటే వేరే రూములు లేవు. ఇటువంటి తర్వాత కొత్త రూల్స్ ఏదో పట్టుకొచ్చిండ్రు. ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం 600 మంది 15 నిమిషాలలో కాలకృత్యాలు తీసుకోవాలా, స్నానాలు చేయాలా, రెడీ కావాలి. అవుతుంది అది ఎక్కడన్నా?
అవ్వదు.
అంటే ఈ టైం టేబుల్ తయారు చేసిన వాళ్ళకు ఏం అవగాహన ఉన్నట్టు? వాళ్ళు సెక్రటరీలు కానీ, మంత్రులు కానీ, ఈవెన్ ముఖ్యమంత్రి కానీ, అంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనుమలు, మనుమరాళ్ళు అక్కడ ఉంటే తెలుస్తుంది. ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో వాళ్ళ మనమల్ని తీసుకొచ్చి ఒక నెల రోజులు ఆడ చదువుకోమంటే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, లేకపోతే ఇది అర్థం అవ్వట్లేదు వాళ్ళకి. సో అక్కడ మీకేంటంటే ప్రహారీ గోడలు లేని ఉన్నాయి. నేను యాక్చువల్గా మహబూబ్ నగర్ పోతే ప్రహారీ గోడ కోల్పోయింది, బయట ఏదో పనుల కోసం ఒక ఇద్దరు పోయినరు, పాము గడిచి చచ్చిపోయిండ్రు. సో ఇట్లా అక్కడ మౌలిక వసతులు లేక టీచర్లు కూడా, నేను ఒక మెదక్ దగ్గర ఒక గురుకుల పాఠశాలకు పోయినా, పోతే అందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మేము ఇద్దరం పోతే ఏంటంటే మాకు పర్మనెంట్ చేయండి సార్ అంటారు. అంటే మా ఉద్యోగాలు పర్మనెంట్ కాదు, మమ్మల్ని విద్యాశాఖ అధికారులు అనుకున్నారు. అంటే ఇట్లా టీచర్స్ మొన్నటిదాకా పర్మనెంట్ లేక, మౌలిక వసతులు లేక గురుకుల పాఠశాలల్లో ఆత్మహత్యలు 38 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును.
కాబట్టి ఈ మౌలిక వసతులు కల్పించాలంటే బడ్జెట్ ఉండాలి. బడ్జెట్ కేసీఆర్కు నీకు తేడా ఏముంది? ఈడ తేడా ఏం లేదు. ఆయన 7.3, 7.6, 8% ఇచ్చిండు, నువ్వు అంతే ఇచ్చిండు. కనీసం నీ మేనిఫెస్టోలో పెట్టిందన్న, నీ మేనిఫెస్టోలో ఏం పెట్టినావు? 15% మేము విద్యకు కేటాయిస్తామన్నావు. నీ మేనిఫెస్టోను నువ్వే ఉల్లంఘించుకుంటున్నావా? అంతేకాకుండా మొత్తం దేశవ్యాప్తంగా సగటున 15% ఇస్తున్నారు విద్యకు అన్ని రాష్ట్రాలు తీసుకుంటే. కానీ ఇక్కడ మనకు అందులో సగం ఇస్తున్నారు.
సార్, ఇంకొక విషయం, మనం విద్యా వ్యవస్థ మీద గత పాలకులు చిన్న చూపు ఉంది, ఇప్పుడు అదే చిన్న చూపు జరుగుతుంది. ఎందుకు ఈ విద్యా గవర్నమెంట్ విద్యా వ్యవస్థ మీద ఇంత చిన్న చూపు? అంటే చదువుకున్న వ్యక్తులు మేధావంతులు అయితే ప్రశ్నిస్తారనే ఆలోచనలో ఉన్నారా? ఎందుకు ఇంతగానము చిన్న చూపు ఉన్నారు అనుకుంటారు?
కరెక్ట్. ఇది మనువాద భావజాలం. మనువాద భావజాలం ప్రకారం ఇక్కడ ఉండే పేదలకు కానీ, దళితులకు కానీ, ఆదివాసీలకు కానీ విద్య ఉండకూడదు. వాళ్లకు విద్య వస్తే వాళ్ళ సమస్యలు ఏదో వాళ్ళు అర్థం చేసుకొని ప్రశ్నిస్తారు. వాళ్ళ సమస్యలు ఎందుకు పరిష్కారం అవ్వట్లేదో తెలుసుకొని ఒక రకంగా రెసిస్టెన్స్ బిల్డప్ చేస్తారు. కాబట్టి వీళ్ళకు చదువు వద్దు. వీళ్ళకు చదువు వద్దని మునుపటి లెక్క చెప్పరు. ఏది మనుస్మృతి లెక్క మీరు చదవకూడదు, చదువుకుంటే మీకు చెవులో సీసం పోస్తాం ఇట్లా అన్నారు.
మనస్ఫూర్తిగా అన్నారు
ఏం చేస్తారంటే ప్రైవేట్ పాఠశాలను తీసుకొచ్చి చైతన్య నారాయణ పట్టుకొని వచ్చి పెడతారు. వాడు ఏం చేస్తాడు, నువ్వు 2 లక్షలు ఇస్తే తప్ప నువ్వు అడ్మిషన్ లేదంటారు. అట్లా ఇప్పుడు అంటే కులము వెనకుంది, డబ్బు, ఈ రెండు అడ్డం పెట్టుకొని వాళ్ళ పేద ప్రజలకు నాణ్యమైన విద్య లేకుండా చేస్తున్నారు.
సరే, ఇప్పుడు ఇంకోటి స్కూల్ ఎడ్యుకేషన్ మెయిన్ పిల్లర్ అంటారు. అక్కడనే మెయిన్ పిల్లర్ కానీ నువ్వు సరిగ్గా పెట్టట్లేదు. పెట్టినప్పుడు స్కిల్ యూనివర్సిటీని తీసుకొచ్చి ఏం లాభం? నేను
అసలు విషయం ఏంటంటే ప్లే గ్రౌండ్స్ లేని పాఠశాలలు ఉన్నాయి. ప్లే గ్రౌండ్ లేకుండా నీకు స్పోర్ట్స్ యూనివర్సిటీ అంటావు. ఇప్పుడు ప్లే గ్రౌండ్ ప్రైవేట్ పాఠశాలలో ప్లే గ్రౌండ్ ఎక్కడున్నది? అపార్ట్మెంట్లో ప్రైవేట్ పాఠశాల ఉంటుంది.
అవును,
మరి ప్లే గ్రౌండ్ లేకుండా నేను స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా, నేను ఒలింపిక్స్ జరుపుతా అని అర్థం ఉందా? అంటే కింద ఫౌండేషన్ లేకుండా, ఆటలకు ఫౌండేషన్ లేదు, తర్వాత నీకు స్కిల్ ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే ఆ స్కిల్ యూనివర్సిటీ పేరు ఏం పెట్టిండ్రు? Young India skill university. Telangana కోసం కాదే పెట్టింది, యంగ్ తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ అనలేదాన్ని. యంగ్ ఇండియా తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ అంటే ఏంటంటే, నీకు ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ సెక్టర్లో ఎవరున్నారు ఇప్పుడు? పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరున్నారు? తెలంగాణలో లేరు.
తెలంగాణలో కాదు.
తెలంగాణ అంతా వాచ్మెన్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అంతే. అసలు పోస్టులు, ఇంపార్టెంట్ ఆఫీసర్స్ అంతా మిగతా రాష్ట్రాల్లో ఉండే ధనవంతుల పిల్లలు అక్కడ ఉన్నారు.
మిగతా
ఈ స్కిల్ యూనివర్సిటీ కూడా అంతే. స్కిల్ యూనివర్సిటీలో అసలు స్కిల్ యూనివర్సిటీకి నువ్వు ప్రభుత్వ రంగంలో పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేను?
తీసుకుపోయి ప్రైవేట్ యూనివర్సిటీలో ఉన్నోన్ని తీసుకొచ్చి ఆనంద్
ఆనందమైందని
మహేంద్రను చైర్మన్ చేస్తావా? అసలు ప్రైవేటు యూనివర్సిటీలు ఈ రాష్ట్రంలో అనుమతించవలసిన అవసరం ఏముంది? కేసీఆర్ అనుమతించాడు కాబట్టి ఒక పాఠం చెప్పిండ్రు ప్రజలు. కానీ నువ్వు సరే ఆయన అనుమతించాడు కానీ ఆమోద ముద్ర ఇంకా పూర్తిగా ఫైనల్ కాలే. ఈయన రేవంత్ రెడ్డి వచ్చినాక ఫైనల్ ముద్ర వేసిండ్రు దాని మీద.
ఇంకోటి, మనం ఇప్పుడు ఆనంద మహేంద్ర గురించి మాట్లాడుకుంటే స్కిల్ యూనివర్సిటీకి తనని పెట్టారు. అక్కడ ఏంది, ఆనంద మహేంద్ర బిజినెస్ పర్సన్ ఆయన, తను ఏ విధంగా మనీ ఎర్న్ చేసుకోవాలని ఆలోచిస్తాడు. కానీ అలాంటి పరిస్థితి ఇక్కడ మనీ ఎర్న్ చేసుకోవడానికా లేకుంటే ప్రజలకి స్కిల్స్ అందరినీ ఎక్కువ ఆ యూనివర్సిటీ పెట్టిలా అర్థం అవ్వట్లేదు. దేనికోసం అని అంటారు?
అందులో ప్రజలు లేరు, అందులో తెలంగాణ ప్రజలు అసలే లేరు.
అసలే లేరు.
తెలంగాణ ప్రజలకి ఇవాళ స్కూల్ ఎడ్యుకేషనే సరిగా లేదు.
అవును,
ఇవాళ 5వ తరగతి చదువుతున్న పిల్లవాడిని 2వ తరగతి పుస్తకం ఇచ్చి చదవండి అంటే చదవలేకపోతున్నారు. మరి స్కిల్ ఎక్కడి నుంచి వస్తుంది? 37% మంది పిల్లలు అవుట్ సైడ్ స్కూల్స్ ఉన్నారు ఏది మన తెలంగాణలో. వాళ్ళకి ఎక్కడ నువ్వు స్కిల్ యూనివర్సిటీ పైన పెడితే ఎక్కడి నుంచి వస్తుంది అక్కడ? సో కాబట్టి ఏంటంటే నీకు స్కూల్ ఎడ్యుకేషను ధ్వంసం చేసినావు. ఒక్క రూములో 5 తరగతులు చెప్తారండి ఎక్కడన్నా? అటువంటి పాఠశాలలు ఉన్నాయి. జయశంకర్ సారు ఊరు పక్కకు నాగాయపల్లి అనేదో ఉంది, అక్కడ ఒక్క రూములో 7 తరగతులు చెప్తుండ్రు ఒకటే రూములో.
ఒకే రూమ్లో.
అసలు ఒకటే ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలు 5,000 దాకున్నాయి. మరి నువ్వు గదులు కట్టవు, బిల్డింగులు కట్టవు, చాలా దిక్కుల పెచ్చులు ఊడిపోతున్నాయి. కాకతీయ యూనివర్సిటీలో ఫ్యాన్ మీద పడి అమ్మాయి హాస్పిటలైజ్ అయింది. పెచ్చులు ఊడిపోయి ఎప్పుడు మీద పడి చచ్చిపోతామని భయపడుతున్నారు. ఇది ఏమి చేయకుండా, స్కూల్ ఎడ్యుకేషన్ బాగు చేయకుండా స్కిల్ యూనివర్సిటీ అంటే ఇది నేల విడిచి సాము చేసినట్టు. అది యాక్చువల్గా తెలంగాణ ప్రజల కోసం పెట్టింది కాదు. అందుకోసమే అందులో ప్రొఫెసర్ను చైర్మన్ చేయలేదు, కనీసం ఐఏఎస్ ఆఫీసర్ను చైర్మన్ చేయలేదు. మీరన్నట్టు ఒక ప్రైవేటు లాభాల కోసం మాత్రమే బతికే ఒక మహేంద్ర అనేవాడి ప్రైవేట్ యూనివర్సిటీ ఉంది, వాడిని తీసుకొచ్చి ఇక్కడ స్కిల్ యూనివర్సిటీకి చేశారు.
ఇప్పటికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇటు గురుకుల్లో కావచ్చు, గవర్నమెంట్ కాలేజీలలో కావచ్చు, గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఎడ్యుకేషన్ మినిస్టర్ని కూడా ఇప్పటివరకు ఇవ్వలేకపోయారు. ఎందుకని అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటే బాగుంటుండే కదా, ఈ సమస్యలన్నీ మీద అడగనీకుంటుండే. ఎడ్యుకేషన్ మినిస్టర్ని కూడా తెలంగాణ లేకుండా చేయడం ఏ విధంగా చూడొచ్చు?
అంటే వాళ్ళకేంటంటే లోపల కొట్లాట ఎవడు ఉండాలని, ఎవరు మంత్రి పది ఎవరికి ఇవ్వాలనే కొట్లాటలో మునిగిపోయినరు.
ఓకే,
అందులో విద్యారంగం ఏంది ఉంటుంటుంది పోతే పోతే, అది విద్యారంగం అంత ప్రాధాన్యత కాదు.
ప్రాధాన్యత కాదు, వాళ్ళకి డబ్బులు కూడా వచ్చేది కాదు.
ఫైనాన్స్ మినిస్టర్ కావాలి, లేకపోతే ఇంకేదో మినిస్టర్ కావాలి తప్ప విద్యారంగానికి ప్రాధాన్యత లేదు.
లేదు,
ఒక ముఖ్యమంత్రి అన్ని శాఖలు చూసుకుంటాడా 24 గంటలు?
ఆడ ముఖ్యమంత్రి చూసుకోవట్లేదు, ఆయనకి బడ్డెన్ ఎక్కువైంది కాబట్టి పిఏలు చూసుకుంటారు.
పిఏలకు ఏం తెలుసండి?
ఇప్పుడు వాళ్ళ మంత్రులు అయిపోయారు పిఏలు.
ఇవాళ ఎడ్యుకేషన్ కమిషన్కి ఏం తెలుసు చెప్పండి? తీసుకుపోయి అక్కడ అమ్మ ఆదర్శ పాఠశాలలో అన్నాడు, ఏం తెలుసు ఆయనకి?
అసలు స్కూళ్ళల్లో తల్లిదండ్రులతో కమిటీలు ఉండాలి. విద్యా హక్కు చట్టం ప్రకారం ఎస్ఎంసీస్ అని ఉంటాయి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. అందులో తల్లిదండ్రులు మాత్రమే ఉండాలి. ఆ తల్లిదండ్రులు అక్కడ లేకుండా చేసి అమ్మ ఆదర్శ పాఠశాలను తీసుకొచ్చి ఎస్ఎస్జి వాళ్ళను చైర్మన్ చేస్తే వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఇప్పుడు నా పిల్లలు స్కూల్లో లేకపోతే నాకేం ఇంట్రెస్ట్ ఉంటుంది? సో కాబట్టి విద్యాశాఖ అధికారులకు వాళ్ళకు గ్రౌండ్ రియాలిటీస్ తెలియదు, విద్య మీద వాళ్ళకు ఆసక్తే లేదు యాక్చువల్గా చెప్పాలంటే. అందుకోసం విద్యారంగంలో ఎవరన్నా అదేంటిది మన అంగన్వాడీలలో ప్రీ ప్రైమరీ పెడతారా ఎవరన్నా? ఏం అవగాహన ఉన్నట్టు విద్యా కమిషనర్స్కి అంటే? అందుకే ఈ విద్యామంత్రి లేడు, విద్యామంత్రి ఉన్నా కూడా ఎంత అవగాహన ఉంటుంది అనేది వేరే విషయం. కానీ విద్యామంత్రి లేడు. ఈ సెక్రటరీలకు అప్పపోతే హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ రోజుకో కార్యక్రమం చేస్తున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో ఒకసారి అంటాడు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఒకసారి అంటాడు. కాబట్టి ఇది విద్యా వ్యవస్థ ఇంకా భ్రష్టు పోవటానికి ఇది ఉపయోగపడుతుంది తప్ప వేరే మార్గం.
సార్, ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారు, మీరు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? మీ పీడిఎస్యు తరపున ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎస్, ఇటు పీడిఎస్యు తరఫున, నేను తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున ప్రధానంగా ఏ సమస్యలు పరిష్కరించాలన్నా కూడా విద్యకు బడ్జెట్ పెంచాలి. ఇవాళ గురుకులాలలో బిల్డింగులు కట్టాలంటే బడ్జెట్ కావాలి కదా. బడ్జెట్ పెంచకుండా మన మాటల ద్వారా చెప్పలేము. కాబట్టి బడ్జెట్ ఎందుకు పెంచలేదు? కేసీఆర్ లెక్కనే నువ్వు పోతున్నావు అనేది స్పష్టమవుతుంది. అందుకే మేము అడిగేదంటే ఇప్పటికైనా కూడా నీ నిజాయితీని నిరూపించుకోవాలంటే, విద్యారంగం గురించి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉందని చెప్పాలంటే అట్లీస్ట్ పబ్లిక్గా ఇవాళ చెప్పు, ఏదో తప్పు జరిగి బడ్జెట్లో తక్కువ ఇచ్చాం కానీ నేను ముఖ్యమంత్రిగా నాకు డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది, నేను 10% దాకా ఖర్చు పెడతా, గురుకులాలలో బిల్డింగులు కట్టిస్తా, అక్కడ మౌలిక వసతులు కల్పిస్తా, ఏవి అక్కడ మూత్రశాలలు కానీ, బాత్రూమ్స్ కానీ, ప్రహారీ గోడలు కానీ ఇవన్నీ ఏమీ లేవు అక్కడ, అవన్నీ నేను కల్పిస్తా. అంతేకాదు మన ప్రభుత్వ పాఠశాలల్లో తరగతికి ఒక గది, తరగతికి ఒక ఉపాధ్యాయుడు, మౌలిక వసతులు 47 అంశాలు మేము చెప్పిన వాళ్ళకు ఒక స్కూల్ అంటే ఎలా ఉండాలని అవన్నీ మేము కల్పిస్తాం, బడ్జెట్ పెంచి నేను చేస్తా అని మాట ఇవ్వమనండి. అది ఇవ్వకుండా ఉత్తగ మాటలు మాట్లాడితే ఏముంటుంది? కాబట్టి ఇప్పటికైనా కూడా నిజాయితీని నిరూపించుకోవాలంటే కనీసం 10% బడ్జెట్ నేను పెంచుతున్నానని రాష్ట్ర ప్రజలకి తెలియజేయమనండి. అది మాత్రమే సొల్యూషన్ దీనికి.
సీఎం రేవంత్ రెడ్డికి అయితే ఒకటే చెప్తా ఉన్నారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా నిద్ర లేసి ఇది ఏదైతే అన్యాయం జరుగుతుందో విద్యా వ్యవస్థల మీద నువ్వు ఇచ్చిన బడ్జెట్ ఏదైతే ఉందో 7% అది అక్కడ ఉన్న వాష్రూమ్లో కూడా నువ్వు సరిపోదు అని చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కరు. అక్కడ కంపౌండ్ కూడా లేక ఇక్కడ ఒక విషయం కూడా వాళ్ళు ఇక్కడ ఒక నినాదం కూడా తీసుకుని వచ్చిళ్ళు, గురుకుల ఆలయాల లేకుంటే మృతుల సంబంధించిన ఆలయాల అని కూడా తీసుకుని వచ్చిర్రు. అంటే చాలా మంది చనిపోతా ఉన్నారు. ఇప్పుడు మీ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు వచ్చిన తర్వాత కూడా 8 మంది స్టూడెంట్స్, దాదాపుగా ఇప్పుడు మనకు లెక్కలు తెలిసిన వాళ్ళే 8 మంది స్టూడెంట్ చనిపోయారు. అంటే ఏదైతే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉన్న విద్యార్థులు చనిపోవడము చాలా అన్యాయము. ఏదైతే దొరల పాలన అప్పుడు ఏదైతే ఉందో, దొరల పాలన కానీ అది అప్పుడు రెడ్డిల పాలన కానీ ఏ విధంగా ఉందో అదే విధంగా తలపిస్తా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా మీరు నిద్ర లేచి ఏదైతే విద్యా వ్యవస్థ మీద జరుగుతున్న తప్పిదాలను అయితే మీరు ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, లేకుంటే వాళ్ళకి మౌలిక సదుపాయాలు కావచ్చు, లేకుంటే అక్కడ టీచర్ కొరత కావచ్చు, ఏదైనా కానీ మీరు ఇప్పటికైనా సరిదిద్దుకొని ఇప్పుడైతే ప్రెస్ ముఖంగా కొంత అదనపు బడ్జెట్ అయినా కేటాయించేసి వాటిని పరిరక్షించుకోవాలని కూడా ఏదైతే స్కిల్ యూనివర్సిటీని తీసుకొని వచ్చారో వాటి మీద కూడా ఒక ప్రొఫెసర్ని కానీ ఐఏఎస్ అధికారిని కూడా మీరు నియమించాలి. అక్కడ బిజినెస్ సంబంధించిన మహేంద్రన లేకుంటే ఇంకేమన్నా తీసుకొస్తే సరికాదు. యంగ్ ఇండియా కాదు, భారత్ మన తెలంగాణకు సంబంధించిన ఒక పేరు నామకరణం చేయాలని కూడా ఒక తెలంగాణ ఉద్యమకారుని పేరు పెట్టినా సరిపోతుంది అని కూడా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు కూడా ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు అయితే చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ విద్యా వ్యవస్థను అయితే భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మేలుకోవాలి, సీఎం రేవంత్ రెడ్డి గారు మేలుకొని దీన్ని కాపాడుకోవాలని కూడా ప్రతి ఒక్కరు అయితే కృషి చేస్తూ ఉన్నారు. ఇలా ధర్నా కూడా ధర్నా చౌక్లో అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. మరి ఈ ధర్నాకు కూడా మా TR TV కూడా మద్దతు ఇస్తూ ఉంది. ఇప్పటికైనా మేల్కొని వీళ్ళ సమస్యల మీద పరిరక్షించుకోవాలి, వాళ్ళ సమస్య కూడా తీర్చాలి. 47 ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. గతంలో మిమ్మల్ని కలిసి కూడా మీకు ఈ 47 ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద కూడా మీకు నివేదిక కూడా ఇచ్చినామని చెప్తా ఉన్నారు. వాటి మీద ఒకసారి సమీక్ష చేయాలని కోరుకుంటా ఉన్నాం.